ప్రార్థనలోనికి మనం వెళ్ళక ముందు దేవుని యొక్క వాక్యంలో నుంచి దినవృత్తాంతంలో రెండవ గ్రంథం రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయం 11, 12 వచనాలు కలిసి ఉన్నాయి. అందరం కలిసి చదువుకుందాం. అందువలన మన దేవుని యొక్కయు ప్రభైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీయందు మన ప్రభైన యేసు నామమును ఆయనందు మీరును మహిమ నొందునట్లు మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాను. ఈ లేఖన భాగం మన వెనుకల్లో ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఈ తెస్సలోనికకు రాసినటువంటి రెండో పత్రికలో మరి అపోస్తలుడైన పౌలు మరి తెస్సలోనికల సంఘానికి తన మాట చెప్తుంటున్నాడు. ఏమంటున్నాడంటే, మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచున్నాను. కానీ ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి పౌలు యొక్క భారం అంతా ఏంటంటే మరి దేవుని యొక్క ప్రజలు, పరిచర్య, సంఘముల గురించినటువంటి భారం. కాబట్టి ఎన్ని పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా వేటిలో కూడా మరి దేవుని యొక్క మందిరం పరిచర్య విషయమై ఉన్నటువంటి భారము తనలో తొలగిపోయినట్లుగా మనము చూడనే చూడలేం. రెండో కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయములో మరి ఎన్ని పరిస్థితుల్లో కూడా తను వెళ్ళినాడు అనేది జ్ఞాపకం చేయబడింది. ఇవన్నీ చదువుకుంటే సేవకుల దగ్గర నుండి ప్రతి వానికి కూడా సిగ్గు వస్తుంది. మనకు ఏ విషయం కూడా మనం అతిశయించకూడదు అనేటువంటి సిగ్గు అనేది కలగటానికి ఈ వచనాలు మళ్ళీ మళ్ళీ మనము వ్యక్తిగతంగా చదువుకుంటే చాలా ప్రయోజనం అన్నమాట. ఏమంటున్నాడంటే 23 వచనం నుంచి, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను. అంటే కొన్ని విషయాల్లో తనకు ఎంతో మరి బాధ కలిగిన సందర్భంలో తను ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు అనమాట. ఇక్కడ వారు క్రీస్తు పరిచారకుల అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఆయన సేవకుడు, మేము సేవకులమే, ఆయన వాక్యోపదేశకుడు, మేము వాక్యోపదేశకులమే, ఏంటంటే ఆయనకి మాకు ప్రత్యేకంగా తేడా అన్నట్లుగా ఉన్న సందర్భంలో ఈ మాటలు తను చెప్తూ అన్నాడు. ఏమంటున్నాడు? వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును అని చెప్తూ మరి విశేషముగా ప్రయాసపడితే దగ్గర ప్రారంభించినాడు. కాబట్టి దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క సేవలో తను ఎలా ఉన్నాడంటే విశేషంగా ప్రయాసపడినాడు, అంటే చెప్పుకోదగ్గ రీతిగా ప్రయాసపడినాడు. అక్కడితో సరిపోలేదు, అనేక పర్యాయాలు జైల్లో ఉన్నాడు. ఒక్కసారి కూడా మనం జైలుకి ఎన్నడూ పోలే. అసలు ఒక మాట కూడా సువార్తలో 4 తిట్లు తినటం కానీ ఒక దెబ్బ తగలటం కానీ మనకు జరగలేదు. ఈయనేమో అనేక సార్లు జైలుకు పోయినాడు. తర్వాత అపరిమితంగా దెబ్బలు, ఒక చెంప దెబ్బ కూడా ఎవడు మనల్ని కొట్టలేదు. ఈయనేమో లెక్కను కూడా లేదు, లెక్క వేయడానికి కూడా ఛాన్స్ లేదనమాట. అపరిమితంగా దెబ్బలు. తర్వాత అనేక మార్లు ప్రాణాపాయం, ఒక్కసారి కూడా ఒక చిన్న కష్టం కూడా మనకు అనిపించలే. అయితే ఈయనేమో అనేక మార్లు ప్రాణాపాయంలో ఉన్నాడు. యూదుల చేత 5 మారులు, ఒకసారి కాదు 2 సార్లు కాదు, ప్రతిసారి కూడా 39 దెబ్బలు, కొరడా దెబ్బలు తిన్నాడు. 5 సార్లు తిన్నాడు అట్లాగా. ఇక్కడ ఏ ఒక్కరు చిన్న బెత్తం కూడా మన మీదకి ఎత్తిన సందర్భం మనకు లేనే లేవు. అట్లా ఊరుకొని కూడా ఊరుకోం మనము. అయితే 25 వచ్చిన ఏమన్నాడు, ముమ్మారు బెత్తాలతో కొట్టమని. ఇది కాక మళ్ళీ ఇది సపరేట్ లెక్క అనమాట. 3 సార్లు బెత్తాలతో కొట్టినాడంట. తర్వాత ఒకసారి రాళ్ళతో కొట్టినారంట. రాళ్ళతో అంటే ఏది మన ఏమంటారు, దాన్ని ఏమంటారు అంటే మరి క్యాచ్లు పట్టుకున్నట్టు కాదు రాళ్ళతో కొట్టింది వాళ్ళు. కాబట్టి వాళ్ళు పిచ్చి బాల్, పిచ్చి బంతి, క్రికెట్ బాల్ వేసినట్టుగా వాళ్ళు రాళ్ళతో కొట్టినారు. తర్వాత ఏమన్నాడు, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడినాడు. మనకు ఒకసారి బైబిల్లో పరిచయం చేయబడుతుంది, అట్లా 2 సార్లు జరిగినాయి. ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపాడంట. అనేక పర్యాయములు ప్రయాణములలోనూ, నదుల వలనైన ఆపదల్లోనూ, దొంగల వలనైన ఆపద, నా స్వజనుల వలనైన ఆపద, అన్ని జనులైన ఆపద, పట్టణంలో ఆపద, అరణ్యంలో ఆపద. అంటే ఏ పక్కన కూడా ఆపద లేని సందర్భాలు లేనే లేవు. సొంతోళ్ళ దగ్గర నుంచి, ప్రభు నెరగని వారి దగ్గర నుంచి, సొంతోళ్ళు అంటే లక్ష్యం లేని వాళ్ళని. కాబట్టి <clears throat> మరి కపట సహోదరుల వల్ల ఆపదల్లో వీటన్నిటిలోంటి వెళ్ళినాడు. ఇంకా ఏం చేసినాడంట, ప్రయాసముతో కష్టముతో తరచుగా జాగరణములు. జాగరణములు అంటే అర్థం ఏంటంటే తిండి లేని పక్షంలో పస్తు ఉండడం అన్నమాట. అది ఉండి ఉపవాసం ఉండటం అది వేరే సంగతి. కాబట్టి జాగారం అంటే నిద్ర లేకుండా తిండి లేకుండా గడపటం. తర్వాత ఇంకేమంటున్నాడు, ఆకలి దప్పులతో. ఆకలి దప్పులతో అంటే అర్థం ఏంటంటే తినటానికి తాగటానికి కూడా లేని సందర్భంలో, అంటే కానీ అన్నీ ఉండి ఉపవాసం ఉండేది కాదు ఇక్కడ. ఇంకేమంటున్నాడు, తరచుగా ఉపవాసాలు అన్నాడు. తర్వాత అంటే ఆకలి దప్పులు వేరు, ఈ ఉపవాసాలు వేరని. చలితో ఉన్నాడు. చలితో అంటే అర్థం ఏంటంటే కనీసం కప్పుకోవడానికి దుప్పటి లేని కూడా పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో తను ఎన్నాడని ఏ ఒక్క విశ్వాసకు కూడా తెలియదు. తర్వాత ఇంకా ఏమంటున్నాడు, దిగంబరత్వంతో. దిగంబరత్వం అంటే బట్టలు ఇప్పి తిరిగినట్టు అని అర్థం కాదు, కానీ ఏదో ఒక జత అర జత కలిగి ఉండి తను ఉన్నాడు. అలా స్థితిలో తను ఉన్నట్టు కూడా ఎవరికి కూడా తెలియదు. ఇంత చెప్పిన తర్వాత ఇంకా ఏమన్నాడంటే, ఇంకనూ చెప్పవలసినవి అనేకమని. ఇవన్నీ చదివిన తర్వాత ఏమనిపిస్తుంది చెప్పండి, ఏమనిపిస్తుంది?
కొరకనే ప్రతిదానికి కనుక అతిశయించేది, గర్వించేది, గొప్పలు చెప్పుకునేది అంతా కూడా ఇవి కనుక కంటత పెడితే దెబ్బకి ఏమంటే పెన్సిల్ రాసి ఎరేజ్తో తెడిపితే ఎట్లా చెరిగిపోతే అంతా పోతుంది అనమాట. సరే, ఇక్కడ తర్వాత ఏమన్నాడంటే ప్రాముఖ్యంగా 28వ వచనం, ఇవియుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో ఇక తెస్సలోనికల విషయమై తను చూస్తూ వచ్చినప్పుడు కాబట్టి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు, తన హృదయంలో అంత భారం. కాబట్టి అట్లానే మరి కొలొస్సీ సంఘం విషయం చెప్పినాడు, ఎఫెసీ సంఘం విషయం చెప్పినాడు. కాబట్టి వారి కొరకే తను ప్రార్థన చేస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా దేవుని ప్రజలంగా కానీ ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, విసుగక నిత్యము ప్రార్థన చేయాలని యేసు ప్రభువారు చెప్తూ వచ్చినాడు. అయితే ఈ భాగంలో 3 తలంపులు ఉన్నాయి. ఒక 2 నిమిషాలు జ్ఞాపకం చేసుకుని ప్రార్థనలోకి వెళ్దాం. 11వ వచనంలో రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనంలో, అందువలన మన దేవుని యొక్కయు ప్రభైన యేసుక్రీస్తు యొక్కయు కృపచొప్పున మీ యందు మన ప్రభైన యేసు నామమును ఆయనందు మీరును మహిమ నొందునట్లు. ఇది మొదటి అంశం. కనుక తెస్సలోనికీయుల కొరకు మరి వారి కొరకై తను ప్రార్థన చేసే క్రమంలో దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే, కాబట్టి వారి యందు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామము ఏం చేయబడాలా? మహిమ పరచబడాల. అది తన యొక్క ఆశ. కాబట్టి వారిని బట్టి నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన నామం ఎంత గొప్పది అని, కాబట్టి వారిని బట్టి ఆయన నామం మహింపరచబడాలి. దేని పరలోక మరి అంటే రకరకాల ప్రార్థన పేరు పెడతారు. దేని వాక్యంలో మనకు అక్కడ మొదటి పట్టణ భాగంలో అదే మనం చూస్తాం, పరలోకమందున్న తండ్రి నీ నామము మహిమపరచ కాక నీ రాజ్యము. కాబట్టి ఇక్కడ చూడండి మత్తయి సువార్తలో పరిశుద్ధపరచబడిన, పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడిన గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి ఎందును. కాబట్టి 3 అంశాలు కూడా ప్రభుని గురించి, ఆయన మహిమపరచబడటం గురించి, ఆయన రాజ్యం కొరకు, ఆయన పరిశుద్ధత కొరకు, ఆయన చిత్తం నెరవేర్చబట్టు కొరకు. కాబట్టి ఇక్కడ తను ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభా తెస్సలోనికీయుల విశ్వాసుల ద్వారా ఏం కలగాల? నీ నామము మహిమపరచబడాలా, నీ నామము ఘనపరచబడాలా అనేది తన యొక్క ప్రార్థన. దాంట్లోనే మరొక కోణం ఏం చెప్తున్నాడు? యేసు ప్రభు యొక్క నామము మీ ద్వారా మహిమపరచబడాలా, అంత మాత్రమే కాదు ఆయన యందును మీరు మహిమ నొందాలా. ఇక్కడ ఈ మహిమ వేరు, ఆ మహిమ వేరు. అదేమో మన ద్వారా ప్రభు మహిమపరచబడేది, ఇదేమో ప్రభు మహిమను మనం పొందేది. అందుకనమాట దేని వాక్యంలో మరి అపోస్తలుడైన పౌలు అన్న ఎన్నో సందర్భాలు ఉన్నాయి, అది ఒక ప్రత్యేక వర్తమానం. ఇక్కడ ఏమని చూస్తాము? రాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు. అంటే దేవుడు మనకు ఏమి ఇవ్వబోతున్నాడంటే ఆయన మహిమలో భాగం అయిపోతున్నాడు. కాబట్టి ఆయనలో మనం ఏం పొందాలా? మహిమను పొందాలా. దేని వాక్యం మనం పేతురు రాసిన పత్రికలో ఏమన్నాడు? ఆయన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనత అంటే అంతే వేరు వేరు అనమాట. మెప్పు వేరు, ఘనత వేరు, మహిమ వేరు. కాబట్టి దేవుడు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? మహిమ ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ మహిమను ఒకప్పుడు మనం పొందలేకపోయినాం. పొందలేకపోవడానికి కారణం ఏంటి? ఏ భేదం లేదు, అందరిని పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను దేవుడు ఏమో అనుగ్రహిస్తూనే ఉంటున్నాడు. అది ఎప్పుడు కూడా అవైలబిలిటీలోనే ఉంటున్నది, అది అందుబాటులోనే ఉంటున్నది. అయితే పొందలేకపోవడానికి కారణం ఏంటంటే పాపమే. కాబట్టి ప్రభు నెరిగిన తర్వాత పాప క్షమాపణ పొందిన తర్వాత కూడా అదే కారణం. ఆయా బలహీనతలను బట్టి, ఆయా మరి మనకున్నటువంటి ఆత్మీయమైన దౌర్బల్యతను బట్టి ఆ మహిమను మనం పోగొట్టుకుంటూ వస్తూ ఉంటాం. పౌలు యొక్క ప్రార్థన ఏంటంటే, ఆశ ఏంటంటే, ప్రభా నీ ద్వారా వారి ద్వారా నీ నామం మహింపరచబడాలా, అంత మాత్రమే కాదు నీ యందు వారు కూడా మహిమను పొందాలా. కాబట్టి అనేటువంటిది పౌలు యొక్క మొట్టమొదటి తన యొక్క అంశం ఏంటంటే వారు మహిమను పొందుట కొరకు అనేటువంటి ప్రార్థనగా మనము చూస్తాం, అంశంగా చూస్తాం. రెండో అంశం ఏం చెప్తున్నాడు? మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచన. అంటే ఇక్కడ ప్రతి ఆలోచన అని అంటంలో ఉద్దేశం ఏంటంటే దేవుడు ఏం చేస్తాడు? ఆయన చిత్తమును బయలుపరచుటలో భాగముగా హృదయంలో ఏం చేస్తాడు? ఆయన ఆలోచనను పుట్టించేటువంటి వాడు ఉంటాడు. కానీ మొట్టమొదట అంటే దేవుని చిత్తం యొక్క మరి గుర్తింపులో అది ఒక భాగం అన్నమాట. కానీ ఇది అంటే పౌలు యొక్క ఆశ ఏంటంటే ప్రతి ఆలోచన కూడా అంటే అర్థం ఏంటంటే అక్కడితోనే మరి ఆగిపోకూడదు. దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ఏర్పాట్లు దేవుని ప్రజల ద్వారా నెరవేర్చబట్టు కొరకాయ ఆలోచన దగ్గర ఆగిపోకూడదు. తర్వాత ఇంకా ఏమంటున్నాడు? విశ్వాసయుక్తమైన ప్రతి కార్యం, ఈ ప్రతి ఆలోచన కార్యరూపం అవ్వాల. కాబట్టి ఆ కార్యరూపం అన్నప్పుడు మరి దానికి ఇంకా ఏది యాడ్ చేస్తున్నాడంటే విశ్వాసయుక్తమైన. కాబట్టి ఒకటి, దేవుడు తన ప్రజల హృదయాల్లో ఏం పుట్టించాలా? ఆలోచన పుట్టించాలా. నేను దేవుని ఇంటికి వెళ్ళాలా, దేవుని వాక్యం వినాలా, దేవుని ఇంట్లో పరిచర్య చేయాలా, ఇంకేదైనా సరే. కాబట్టి ఆయా విధమైన ఆలోచనలు దేవుడు పుట్టించినప్పుడు ఆ పుట్టించిన ఆలోచనలు విశ్వాసయుక్తమైనటువంటి కార్యంగా చేయబడాలని దేవుని వాక్యం చెప్పబడుతుంది. కానీ అలాంటప్పుడు నాకు దేవుడు ఈ ఆలోచన ఇచ్చినాడు, ఇది నాకు దేవుడు ఇది పుట్టించినాడు అని నెరవేర్చడం అంటే అట్లనా? ప్రతిదీ కూడా ఇది నా ఆలోచన, ఇది దేవుడు పుట్టించినాడు అని చెప్పగలము? దానికి మూలం ఏమన్నాడు? దానికి అక్కడే అన్నాడు, ఏమన్నాడు? మేలు చేయవలెనని, అది అనమాట. కాబట్టి ఆలోచన యొక్క ఉద్దేశం ఏమి ఉండాలంటే మేలు కలగాల, దేవుని ప్రజలకు మేలు కలగాల, దేవుని పరిచర్యకు మేలు కలగాల, దేవుని సంఘానికి మేలు కలగాల, అదనమాట. కాబట్టి దీని యొక్క వాక్యంలో పౌలు యొక్క ఆశ ఏంటంటే, పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, కాబట్టి తెరస్సులోని విశ్వాసులు ఎలా ఉండాలంటే, కానీ వారు దేవుడు వారి పుట్టించే ఆలోచన, దేవుని సంఘక్షేమం కొరకు, దేవుని ప్రజల కొరకు పుట్టించే ప్రతి ఆలోచన అది కార్యరూపం అవ్వాల. కాబట్టి అది ఆ తీర్మానం దగ్గర ఆగిపోకూడదు, ఆలోచన దగ్గర ఆగిపోకూడదు. ఆ యొక్క కార్యరూపం అవుట్లో తనకి ఇంకో మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయొచ్చు. అందుకని ఇక్కడ కొరింథీ సంఘానికి కూడా తను చెప్తూ మొదటి పత్రికలో ఒక మాట అన్నాడు. మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5-6 వచనాల్లో, క్రీస్తుని గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశంలో సమస్త జ్ఞానంలోనూ ఐశ్వర్యవంతులైతిరి. కాబట్టి మరి కొరింథీయుల విశ్వాసులు ఏమైనారంట? అందుకనే వాటి విషయమే 4వ వచనంలో దేవునికి ఏం చేస్తున్నాడు దేవుడు? అది వారికి అనుగ్రహించబడిన కృప. అది ఆ కృపను బట్టి వారి జీవితాలు ఏమైందంట? ప్రతి విషయంలో అంటే అదేదేదో అనుకుంటారని, ఏదేదో అన్వయించుకుంటారేమో అని అనుకున్నాడేమో అనగా అని చెప్తూ ఏమంటున్నాడు? సమస్త ఉపదేశం అంటే సమస్త ఉపదేశం అంటే అన్ని విషయాలలో సరైన విధానంలో వారు ఉపదేశించబడే విషయం అయితేనేమి, సమస్తమైన జ్ఞాన విషయంలో ఐశ్వర్యవంతులు అంటే అర్థం ఏంటంటే వారు ఎంతగా కలిగి ఉన్నారంటే ఇతరులకు నేర్పించేంతగా, ఇతరులకు కూడా కొంత భాగం ఇచ్చేంతగా. కాబట్టి వారు కలిగి ఉన్నారని చెప్తున్నాడు. ఇంకిందేమన్నాడు? కృపావరంలో ఏ కృపావరంలో కూడా లోపం లేకుండా ఉన్నారని చెప్పి. కాబట్టి తలంపు ఏంటంటే మేలు కలుగుటకై దేవుడు కలుగజేసే ప్రతి ఆలోచన అది కార్యరూపం అవుతూ ఇక్కడ ఏమంటున్నాడంటే బలముతో సంపూర్ణము చేయొచ్చు. కాబట్టి అది చాలా ప్రాముఖ్యమైంది. కానీ మన యొక్క యాత్ర జీవితము ప్రారంభం బాగానే ఉంటుంది, కానీ అయితే అది మరి సంపూర్ణతలోనికి వచ్చినట్లుగా మనం దాన్ని కొనసాగించలేం. దేవుని వాక్యంలో కొంతమంది మాత్రం అలా సాక్ష్యం ఇవ్వగలిగినారు. అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు? నా పరుగును నేను కడముట్టించాను అని చెప్పినాడు, నేను కంప్లీట్ చేశాను అని చెప్పగలిగినాడు. కాబట్టి మరి యేసు ప్రభువారు కూడా అదే సాక్ష్యం ఇవ్వగలిగారు. మరి దేవునితో ప్రార్థన చేస్తూ నీ చిత్తమును నేను సంపూర్ణంగా నేను నెరవేర్చానని తను సాక్ష్యం ఇవ్వగలిగినాడు. కాబట్టి తర్వాత ఈ మూడో అంశానికి వచ్చేసరికి తను ఏ అంశం కొరకు ప్రార్థన చేస్తున్నాడు? ఒకటేమో మరి ప్రభు మహిమపరచబడాలా, ఆయన మహిమను దేవుని ప్రజలు పొందాలా. రెండో అంశమేమో కాబట్టి దేవుని యొక్క ప్రజల క్షేమం కొరకు, ఆయన పరిచర్య యొక్క మేలు కొరకు, సంఘం యొక్క మేలు కొరకు దేవుడు ఆలోచన పుట్టించగా అవి కార్యరూపమయ్యి సంపూర్ణం చేయడం కొరకై దేవుని ప్రజలు వారు ముందుకు వెళ్ళాలని తను ప్రార్థన చేస్తూ వచ్చినాడు. మూడవ అంశము, మన దేవుడు తన పిలుపునకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు. కానీ ఇది కూడా సపరేట్ అన్నమాట. కాబట్టి అంటే అర్థం ఏంటంటే దేవుని కొంతమేర దేవుని మహిమ పరచబడినంత మాత్రాన, ప్రభు యొక్క మహిమలో కొంత భాగం పొందినంత మాత్రాన, లేదంటే దేవుడు పుట్టించిన ఆలోచన ద్వారా దేవుని యొక్క కృప ద్వారా బలపరచబడి ఆయన కార్యములు జరిగించినంత మాత్రాన కాదు. ఇది ఇంకా ప్రత్యేకమైనది. ఏమన్నాడు? మన దేవుడు తన పిలుపుకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు. కాబట్టి ఇవి కలిగి ఉండాలా, వీటితో పాటు ఇది కూడా కలిగి ఉండాలా. కాబట్టి నా ప్రభు ఎదుట ప్రతి విశ్వాస యొక్క ఆశ ఏమై ఉండాలంటే, ప్రతి సేవకుడైనా వాక్యోపదేశకుడైనా ఎవరైనా సరేగాక ఏమై ఉండాలంటే, దేవుని వాక్యంలో ఏమంటున్నాడంటే దేవుడు నన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఆయన చేత నేను ఎంచబడాల. అది ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి దేవుని వాక్యంలో మరి ఒక చిన్న ఉదాహరణ మనకు పరిచయమైనటువంటి భాగము మత్తయి సువార్త 20వ అధ్యాయంలో, మత్తయి సువార్త 20వ అధ్యాయం 20 అధ్యాయంలో ఇక్కడ ప్రభు మరి పరలోక రాజ్యం ఉపమానాలు చెప్తూ ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది పరలోక రాజ్యం అని చెప్తూ ఒక మాట చెప్పినాడు. ద్రాక్ష తోటలో పనిచేయడానికి మరి కూలికి పెట్టుకోవటానికి ఏం చేసినాడు? 6 గంటలకు 20వ అధ్యాయము 2వ వచనము, దినమునకు ఒక దేనారము చొప్పున పని వారితో వడబడి అంటే కుదిరించుకున్నాడు అనమాట. వాళ్ళు కూడా అనాలోచనగా ఏం రాలేదు, వాళ్ళు కూడా ఈ కూలి మనకి గిట్టిద్దా లేదా, ఈ పని ఎంత, దీనికి ఈ కూలి సరిపోద్దా లేదా అని ఆలోచన చేసుకొని వచ్చినారు. అంటే ఎట్లా ఉంటుందంటే పనివారు అంటే అట్లా అందరూ అనలేము కానీ సహజంగా కాబట్టి వారికి కూలి గిట్టే కంటే ఎక్కువ పని ఏ కూలోళ్ళు చేయరు అనమాట. అది అవసరమే తక్కువ చేస్తారేమో కానీ కాక కానీ కాబట్టి అంతేగాని 300 కూలికి వచ్చి 500 రూపాయలు పని చేయరు. వాళ్ళకి తెలుసు ఏ ఎంత పనికి ఎంత కూలి, కొంత ఉజ్జాయింపుగా వాళ్ళకి అవగాహన ఉంటుంది. సరే, మొత్తానికి యజమాని పిలిచినాడు. మరి ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు ఆ చేసే పనిని బట్టి మరి వడబడ్డారంటే ఆయన అడిగినాడు. సరే, వీరు కూడా అది కూడా కరెక్ట్ అనిపించింది. దాని తర్వాత ఏం చూస్తాము? 9 గంటలకు. 9 గంటలకు వెళ్ళినప్పుడు అక్కడ వారు ఏం చూస్తున్నారు? మీరును 4వ వచనం, మీరును నా ద్రాక్ష తోటలోని వెల్లుడి, ఏది న్యాయమో అది మీకు ఇస్తాను. కాబట్టి అంటే ఇక్కడ కూడా ఒక అసూరెన్స్ ఇచ్చినాడు ఆ యొక్క తోట యజమాని. కానీ నేను న్యాయంగా ఇస్తా, అంటే అన్యాయంగా ఇవ్వను. అంటే న్యాయం అంటే బహుశా మీరు 100 రూపాయలు పని చేశారు, కానీ 100 రూపాయలు నేను లెక్కేసుకున్నా తెలుసు, మరి అంతేగాని 50 ఇచ్చి ఇదే ఎక్కువ అట్లా అనను నేను. అంటే మొత్తానికి మాత్రం ఒక అసూరెన్స్. రేపు పొద్దున వాళ్ళు అడగొచ్చు అనమాట, ఏంటయ్యా నువ్వు న్యాయం అంటే మంచి న్యాయవంతుడా అనుకున్నావు, ఇంత అన్యాయమా నువ్వు అని అంటారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఆయన ఒక మాట తీసుకున్నారనమాట. రావటమే లేటుగా వచ్చినారు, అయితే 6 గంటలకు వచ్చిన అంత కూలి రాకపోవచ్చు, కానీ ఒక అసూరెన్స్ ఉంది ఏంటంటే, ఒక నిశ్చయత ఉంది ఏంటంటే ఖచ్చితంగా మనకు తగ్గ మనం ఈ టైం నుండి వచ్చిన వాళ్ళు ఎంత కూలి పడుతుందో అంత కూలి ఇస్తాడనేటువంటి నిశ్చయత వాళ్ళు వచ్చినారు. ఆ తర్వాత దేని వాక్యంలో చూడండి 5వ వచనము, దాదాపు 12 గంటలకు 3 గంటలకు అతడు మరలా వెళ్ళి అలాగే వీళ్ళు 12 గంటలకు 3 గంటలకు తర్వాత 5 గంటలకు, ఈ ముగ్గురు విషయం ఏం రాయబడింది? 6వ వచనం, తిరిగి దాదాపు 5 గంటలకు వెళ్ళి మీరందరూ మరి కొందరు నిలిచి ఉండగా చూచి, చదవండక ఇక్కడ
ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగుతాడు. వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకు అతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను.
అందుకతడు తర్వాత 9వ వచనము
దాదాపు 5 గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారం చొప్పున చేసెను.
కాబట్టి ఇక్కడ దేని యొక్క వాక్యంలో సరే 5వ వచనంలో ఏమన్నాడంటే 12 గంటలకు 3 గంటలకు వచ్చిన వారి వద్దకు వెళ్ళి మరలా వెళ్ళి అలాగే చేసెను. అలాగంటే ఎలాగ చేసినాడు? 9 గంటలకు వెళ్ళిన వారి దగ్గర ఎలాగ చేసినాడు, వీరి దగ్గర కూడా అలాగే చేసినాడు. అయితే 5 గంటల దగ్గరకు 5 గంటల పనికి వెళ్ళే వారి దగ్గర ఏమని అన్నాడంటే 7వ వచనంలో మీరును నా ద్రాక్ష తోటలోనికి వెల్లుడి అన్నాడు. అంతే, ఇంకంతకుమించి ఏమనలేదు. అంటే ఇప్పుడు ఏమి ఇస్తాడో తెలియదు. ఒక గంటే వాళ్ళు 6 గంటలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కటితో ఒక బ్యాచ్ 9, ఒక బ్యాచ్ 12 గంటలకు, ఒక బ్యాచ్ 3 గంటలకు, మొత్తం 4 బ్యాచ్లు ఉన్నారు. వీళ్ళు ఒక్క గంటే ఏమి గిట్టుబాటు అవుతుంది అంటే మిగతా వారు మరి వారేమి తక్కువ చేశారని చేయబడలేదు, కానీ వారేమో అన్యాయంగా పని చేయలేదని రాయబడలేదు. కానీ అయితే వాళ్ళు వాళ్ళ యొక్క పని ఎలాంటిదంటే లెక్కలేసుకున్నారు. న్యాయం అన్యాయము, ఎంతవరకు అయితే న్యాయము, ఏది మాకు గిట్టుబాటు, ఎంతవరకు అనేటువంటిది. కాబట్టి దీనివల్ల మనకు వచ్చే ప్రయోజనానికి దీనికి ఎంతవరకు సెటిల్ అవుతుంది అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే చేస్తున్నారు, న్యాయంగానే చేస్తున్నారు. అయితే లెక్కలేసుకొని చేస్తున్నారు. దాని కొరకైనటువంటి వారి హృదయాల్లో కొన్ని లెక్కలు ఉన్నాయి. దాంతో కంపేర్ చేసుకుంటూ మరి వారు ఆ పనిని చేస్తున్నారు. అయితే 5 గంటలకు వచ్చిన వాడి సంగతి ఏంటి? 5 గంటలకు వచ్చిన వాడి సంగతి. కాబట్టి ఇప్పుడు వీరి పరిస్థితి ఎలాంటిదంటే అసలు ఆ సమయంలో ఎవడు పనికి పిలవడు, పెట్టుకోడు కూడా. మరి అట్లాంటప్పుడు ఎందుకు రావాలా అని అంటే వారు యజమానుని యొక్క మంచితనాన్ని గుర్తించినారు. కానీ మేము 6 గంటలకు వెళ్ళి రావాల్సిన వాళ్ళం 6:30కి 7కి వస్తే ఇప్పుడు లేటుకు వచ్చినారే, ఎట్ట కూలి గిట్టిద్ది అనుకున్న సహజంగానే మాటలే అవి జనరల్గా పని వాళ్ళతో, మరి కూలి పని వాళ్ళతో ఎట్లా గిట్టిద్ది అనేటువంటి వాళ్ళని ఎందరినో చూసినారు. కానీ కాబట్టి ఒక గంట ముందు కూడా వచ్చి మీరు కూడా పని చేయండి అనేటువంటి యజమానిని వారు చూడలే. కాబట్టి వీరు ఏం ఎరిగినారంటే మిగతా వారందరికీమో ఒక అవసరమైంది కూలి కావాలా, ఆ యజమాని ద్వారా వారికి ఏమి రావాలో అది కావాలా. అయితే వీరేం గుర్తించినారు? యజమాని యొక్క మంచితనం గుర్తించినారు. యజమాని యొక్క ఆ శ్రేష్టమైనటువంటి గొప్ప లక్షణాన్ని వారు గ్రహించినారు. గ్రహించి వారు ఒక తీర్మానానికి వచ్చినారు. ఏం తీర్మానం అంటే, మేము ఎప్పుడు ఎంతోమంది యజమానుల దగ్గర పనిచేసినాం, కానీ ఇచ్చినారా, ఎంత ఇచ్చినారా, ఎంత ఎవరైనా వేరే సంగతి, కానీ ఇంత మంచి యజమానిని మేము ఎన్నడూ చూడలేదు. ఒక తీర్మానానికి వచ్చేసినారు. ఏమనంటే, మేము పని చేసినప్పుడు ఆ జరిగిన పని వేరే వాడు చూసినప్పుడు, అబ్బా ఈ గంటలో ఇంత పని చేశారా సార్ అనాలన్నమాట. ఆ యజమానికి ఆ పనిని బట్టి ఆయనకు ఘనత రావాలా. రెండవది, ఆ పనిని చూసినప్పుడు యజమానుడు కూడా, అబ్బా ఇంతకంటే ఇంత పని చేస్తున్నారా, 3 గంటల వరకు వచ్చిన దాదాపు అంత పని చేస్తున్నారు, ఎట్లా చేయగలిగినారు అని ఆ యజమాని యొక్క హృదయములో సంతోషము కలగాల. ఎందుకయ్యా సంతోషం అని అంటే, అంత మంచి యజమానుడు. కానీ రేపు కూడా ఇంతమంది ఉన్నారు, ఇంకెంతమంది అయినా కూలి వాళ్ళ లోకంలో ఉండవచ్చు. అయితే మేము మా ద్వారా ఆయనకు వచ్చిన మెప్పు కానీ, మా ద్వారా ఆయన కలిగిన మా విషయం ఆయన కలిగిన సంతోషం కానీ, రేపు మమ్మల్ని ఖచ్చితంగా పిలుచుకోరు, రే మీరు మాత్రం ఖచ్చితంగా రండిరా అని చెప్పాలన్నమాట. అది వారి యొక్క ఆశ. అందుకనే దేవుని వాక్యంలో మనం చూస్తాము. కాబట్టి ఎంత యోగ్యమైన వారిగా దేవుడు వారిని ఎంచినాడంటే, ఫస్ట్ 5 గంటల ఎందుకు పిలిచినాడు? మొదట 6 గంటల పిలిస్తే వాడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా వాడికి ఇంకా కనబడ్డు. సహజం అంతే కదా, కూలి ఇచ్చినప్పుడు కూలి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట, వెళ్ళిపోతారు. కాబట్టి 5 గంటలకు వచ్చిన వారు మొదట ఎందుకు ఇచ్చినాడంటే అందరి ఎదుట వారిని ఘనపరిచినాడు యజమానుడు. కనుక మీరు వచ్చినారు, మీరు ఏమో వడంబడికి చేసుకుని వచ్చినారు, మీరు వచ్చినారు న్యాయం అన్యాయాలు చూసినారు. అయితే వీరు వచ్చినారు, వీరేం చేసినారు? నా ఘనత కొరకు, నన్ను సంతోషపెట్టు కొరకై ఈ పని చేసినారు. నేను ఏమి ఇవ్వకపోయినా కూడా వాళ్ళు అడగటానికి ఏమీ లేదు, ఏ డిమాండ్ లేదు. అట్లాంటప్పుడు ఎంతో కొంత చేసి ఏదో ఒక పదో పరకో ఒక చిల్లికవ్వ తీసుకుని వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వీళ్ళు. అలాంటి వారు కాబట్టి నా మంచితనాన్ని ఎరిగారు, గుర్తించారు, నన్ను సంతోషపెట్టు కొరకై. అంటే బహుశా ఈ గంట చేసినప్పుడు ఏమన్నా ఎంత అంటే చెప్పండి, ఒక దేనారం అన్నాడు. కింద ఏమన్నాడు ఇన్పుట్లో? ఇంచుమించు అర్ధ రూపాయి. ఇంకా 6 గంటల నుంచి 6 గంటల వరకు అంటే 12 గంటలు. 12 గంటలు అంటే అర్ధ రూపాయి అంటే ఎంత అండి? 500 పైసలా, 50 పైసలా? 50 పైసలు అంతే కదా. 12 డివైడెడ్ బై 50 ఎంత ఉంటుంది? 12 5 60 అనుకోండి, సరే 5 పైసల కంటే తక్కువ అదే. కాబట్టి అంటే నేనేమంటున్నానంటే ఒక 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 10 పైసలు ఇస్తే ఎక్కువ ఇచ్చినట్లు. అంటే ఒకడు వాళ్ళు చేసిన పని ఆ ప్రకారంగా అంటే ఏమంటారంటే దాని ప్రకారంగా వీళ్ళు కానీ చేసి ఉండుంటే, కాబట్టి వీళ్ళకి ఎంత ముట్టాలంటే ఒక 5 పైసలు ముట్టాల. 12 అంతేనా? 12 5 60 కదా. 12 అంటే ఓ 10 పైసలు ఎక్కువ, అర్ధ రూపాయి కాదు 60 పైసలు అనుకుంటేనే మనకు కొంచెం లెక్కలు రాని అలాంటి వాళ్ళు కొంచెం అర్థమవుతుంది. 5 పైసలు ఇస్తే కరెక్ట్గా ఇచ్చేసినట్టు. అంటే వీళ్ళేమన్నా అంటే కింద మీద పడి దొల్లాడి చేస్తుంటారేంటి? శక్తివంచన లేకుండా చేస్తుంటారు. అయితే తలంపు ఏంటంటే, కాబట్టి వీళ్ళకి ఒక 10 పైసలు ఇచ్చుంటే, అరే మీ యజమాని మీకు గంటే కదా చేసింది, కాబట్టి 2 గంటలంత పని కూలి ఇచ్చినాడని సంతోషపడి మరి వారు వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు చేసిన పని యజమానికి ఆశ్చర్యం అయిపోయింది. కాబట్టి తలంపు ఏంటంటే, ఎందుకో ఎంత సంతోషపడిపోయాడు అంటే నిదర్శనం ఏంటంటే అందరి ఎదుట వారిని ఘనపరిచినాడు. 6 గంటలకు వచ్చే వానికి అంత కూలి అంటే బహుశా అంత పని చేసి ఉండకపోవచ్చు, అయితే వారు చేసినటువంటి నిస్వార్థమైనటువంటి పని కనుక యజమాని కేవలం ఆయన సంతోషపడితే మాకు అంతే చాలు అనుకొని చేసిన పని కనుక దాని కొరకై ఇచ్చినటువంటి తలంపు. దేవుని పౌలు యొక్క ఆశ భారం ఏంటంటే దేవుని ప్రజలందరూ కూడా కాబట్టి అయితే కావచ్చు, భూమి మీద దేవుని సేవకులుగా మేమైనా మీరైనా కొన్ని సందర్భాల్లో మెప్పు పొందొచ్చు, గుర్తింపు పొందొచ్చు, పొందకపోవచ్చు, ఏమైనా ఉండొచ్చు, లేకపోవచ్చు. ప్రాముఖ్యమైన గురి ఏంటంటే దేవుని ప్రజలు దేవుని ఎదుట యోగ్యులుగా ఎంచబడాలి. దేని కొరకు యోగ్యులుగా ఎంచబడాలా? మెచ్చుకోవటానికి, ఘనపరచటానికి, మహిమనివ్వటానికి యోగ్యమైన విధానంలో సిద్ధపరచబడాలి. కానీ ఈ దినాల్లో మనం కూడా ప్రార్థన చేసుకోవాల్సిన వారికి ఉంటున్నాం. మొట్టమొదటి అంశం ఏంటంటే కాబట్టి మహిమ కొరకై ఒకటి మహిమ అంటే ఏంటి? యేసు ప్రభువారు మన ద్వారా మహిమపరచబడాలా. రెండవది మన విషయానికి వచ్చేసరికి ఆయన మహిమలో కొంత భాగము పొందాలా. అది గురి, అది మనకు వచ్చే బహుమానం, అది మనకు వచ్చేటువంటి శ్రేష్టత, దాన్ని ఆశించాల. తర్వాత దేని వాక్యంలో రెండో భాగాన్ని మనం చూస్తూ వచ్చినాం. రెండో అంశం దేని కొరకు చేసినారు వాళ్ళు చెప్పండి? పౌలు మేలు కొరకైనటువంటి ప్రతి ఆలోచన, ప్రతి కార్యము బలముతో సంపూర్తి చేయాలి. కాబట్టి అది పౌలు యొక్క ఆశ. దేవుని ప్రజలు వారి ఆత్మీయ క్షేమం కొరకు, మేలు కొరకు, ఇతరుల ఆత్మీయ క్షేమం మేలు కొరకు అవసరమైన ప్రతి విషయంలో కూడా వారు సంపూర్ణంగా సంపూర్తి చేసినట్లు సిద్ధపరచబడాలి. మూడవది పౌలు యొక్క ఆశ ప్రార్థన ఏంటంటే ప్రతి విశ్వాసి కూడా దేవుని ఎదుట యోగ్యుడిగా యోగ్యురాలుగా దేవుని చేత ఎంచబడాలని. మరి పౌలు ఏం చేశాడు చెప్పండి? తెస్సలోనిక విశ్వాసుల కొరకై ఎల్లప్పుడూ దేవునికి ఏం చేస్తూ వచ్చినాడు? ప్రార్థన చేస్తారు. ఈ దినాల్లో, చివరి దినాల్లో నా కొరకు మన కొరకు కూడా కనుక పౌలు తెస్సలోనిక కొరకై చేసిన ప్రార్థన మనం చేసుకోవాల్సింది. అదే సమయంలో దేవుని ప్రజల కొరకు కూడా ఇదే ప్రార్థన మనము కూడా చేయవలసిన వారుగా ఉంటున్నాం. అలాంటి కృప చివరి దినాల్లో ప్రభు నీకును మనకును అనుగ్రహించి సహాయపడునుగాక.